రేష్మి పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రేష్మి ఇంత త్వరగా పెళ్లి చేసుకుంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే రష్మికి బాధ్యత కలిగిన ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబ పోషణలో రష్మినే ఎక్కువగా కష్టపడుతుంది కాబట్టి ఇప్పటంతలో పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి ఎవరు కూడా అనుకోలేదు. కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా సడన్ షాక్ ఇచ్చిందట ప్రతి ఒక్కరికి. మరి ఎవరిని పెళ్లి చేసుకునేది, ఎవరిని పెళ్లి చేసుకుంది అనేది పక్కకు పెడితే మాత్రం రష్మికి అయితే మొత్తానికైతే పెళ్లి జరిగిపోయిందట. పెళ్లి కొడుకు ఎవరు అనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇటు సుధీరా లేదంటే గౌతమ అనేది కూడా క్లారిటీ ఇవ్వలేదు రష్మి. మొత్తానికైతే తాను పెళ్లి చేసుకుందని తెలియడంతో షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇంకా రష్మి ఇలా ఉన్నట్టుండి అర్ధంతరంగా పెళ్లి చేసుకుంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తాను చెప్పా పెట్టకుండా వెళ్ళి పెళ్లి చేసుకోవడం అందరినీ షాక్ గురి చేసిందని చెప్పాలి. రష్మిపై ఎన్నో హోప్స్ పెట్టుకున్నాం. ఎందుకంటే తను భవిష్యత్తులో ఇంకా మంచిగా సెటిల్డ్ అయిన తర్వాతనే తాను పెళ్లి చేసుకుంటుంది అని నేను అనుకున్నాను. కానీ ఇంత త్వరగా పెళ్లి చేసుకుంటుందని నేను అనుకోలేదు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్.